మనం చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం అనేట్టుగా ఉంది ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి. ఇది ఎందుకు చెప్తున్నానంటే యాక్చువల్గా ఇది తీవ్ర పదజాలాలే, కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఈ ఆల్మోస్ట్ ఈ వన్ మంత్ నుంచి గీతం భూములు లేదు అని అంటే ఆంధ్ర యూనివర్సిటీ ప్రైవేటీకరణకి ఏమైనా ఆలోచనలు చేస్తున్నారా? ఈ విషయాల మీద ప్రస్తుతం విశాఖపట్నం రాజకీయాలు ఆధారపడి ఉన్నాయి. అంటే మేధావర్గం నుంచి పూర్తిగా చూసుకోవాలన్నా, లేదు అని అంటే విశాఖపట్నం తీర ప్రాంతంలో కంప్లీట్గా కోస్తా ప్రాంతాల్లో ప్రజల తాలూకా అభిప్రాయాలు చూసినా ఎట్లా ఉంది అని అంటే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వాళ్ళ వియ్యంకుడైన చంద్రబాబు బాలకృష్ణ గారికి సంబంధించి అటు విశాఖపట్నం ఎంపీ భరత్ గారికి యాభై ఐదు ఎకరాల భూమి గీతకి పేరుతో క్రమబద్ధీకరించే ఉద్దేశంతో వాళ్ళు ల్యాండ్ అప్పచెప్తున్నారు. ఈరోజు విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్లో ఎజెండాలో ఉంది. ఇంచుమించుగా మనం గత వారం రోజుల నుంచి ఇటు సిపిఐ, సిపిఎం, అట్లాగే చాలామంది విశాఖపట్నంకి సంబంధించిన వ్యక్తులు, మేధావర్గం వాళ్ళు, వీళ్ళంతా కూడా ఇట్లా ఈ యాభై ఐదు ఎకరాలు, ఆల్మోస్ట్ యాభై ఐదు ఎకరాలు భూమిని ఇటు ఎంపీ భరత్ గారికి, అంటే గీతం గారికి, గీతం యూనివర్సిటీకి క్రమబద్ధీకరించే ఇవ్వడం కోసం చేస్తున్న ప్రయత్నాల్ని తీవ్రంగా ప్రతి ప్రతిఘటిస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఇక్కడ భరత్ గారు, ఇటు నారా లోకేష్ గారు సొంత తోటళ్ళు, ఓన్ సిస్టర్స్ తాలూకా హస్బెండ్స్ అనమాట. అంటే బాలకృష్ణ గారి తాలూకా సిస్టర్ డాటర్స్ తాలూకా. అంటే ఇక్కడ మనకి అధికారం అనేది ఎలా కనబడుతుంది అంటే అటు బాలకృష్ణ ఎమ్మెల్యే, ఇటు మనం చూసుకుంటే ఎంపీ భరత్ గారు, భరత్ గారు ఆయన విశాఖపట్నానికి ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్. ఇటు నారా లోకేష్ గారు IT minister, అటు ఎడ్యుకేషన్ మినిస్టరు, కాబోయే ముఖ్యమంత్రి అన్న పేరు సంపాదించుకున్న వ్యక్తి Chandrababu Naidu, senior most politician Telugu Desam. ఈ వ్యక్తుల మధ్య జరుగుతున్న ఈ డీల్ ఒక విధంగా చెప్పాలంటే పూర్తిగా ఇది తోటల మధ్య ఇచ్చి పుచ్చుకునే గిఫ్ట్ డీడ్ లాగా దీన్ని మార్చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా భూములు పెట్టుబడుల రూపంలో వస్తున్న వాటికి ఇస్తున్నామని చెప్పి ఈరోజు ఎంపీ భరత్ గారికి ఇస్తున్న ఈ భూమి అన్నది యాభై ఐదు ఎకరాల సుమారు భూమి అనేది more than fifteen hundred crores of rupees. మరో మరొక చరిత్ర ఏం చెప్తుందంటే ఈవీఎస్ శర్మ గారు ఆయన చెప్తుంది ఏంటంటే, గత సంవత్సరం ఇదే జనవరిలో అప్పుడు కూడా ఒక పదిహేను వందల ఎకరాల భూమి అటు గీతంకి ఇవ్వడం, గీతం యూనివర్సిటీకి ఇవ్వడం జరిగింది. అది గుట్టు చప్పుడు కాకుండా ఇచ్చారు. కానీ ఈసారి ఇది పూర్తిగా బా బయటకు వచ్చేసింది కాబట్టి ప్రభుత్వం చాలా ఎలా చేస్తుంది అనేది మనం చూడాలంటే ఖచ్చితంగా దీన్ని సిబిఐ తలకు ఎంక్వైరీకి అన్ని రకాలుగా అవకాశం ఉన్న కేసులు చెప్తున్నారు ఆయన. ఆయన ఏమంటారంటే ఇది కంప్లీట్గా ఈ భూమి అంతా కూడా నిషేధిత జాబితాలో ఉంది. నిషేధిత జాబితాలో ఉన్న భూమిని ఏ విధంగా ఇస్తారు, ఏ విధంగా సడలింపులు చేస్తారు? వాళ్ళు చేసింది భూ కబ్జా. భూ కబ్జాని ఏ విధంగా రెగ్యులేట్ చేస్తారు? Next year two thousand twenty seven అనుకుంటాను, లేకపోతే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఈ ఎండింగ్లో మనకేంటంటే విశాఖపట్నం కార్పొరేషన్ ఎలక్షన్స్ చాలా డ్యూ. ఈ టైంలో ఈ భూ బదలాయింపు, లేదు అంటే ఈ భూమిని దారదత్త చేయటం, లేదు అని అంటే తోటల మధ్య ఒక అండర్స్టాండింగ్తో ఈ భూమి జరగడం, ఇది పూర్తిగా అవినీతి, అధికార దుర్వినియోగం కోసం వస్తాయి. ఈ అధికార దుర్వినియోగం, ఈ భూ బదలాయింపు, ఈ భూ కబ్జా ఇదంతా కూడా ఏంటంటే ఖచ్చితంగా ఇది సిబిఐ ఎంక్వైరీకి అవకాశం ఉన్న కేసు అని చెప్పి ఒక టాక్. అంతేకాకుండా రాజ్యాంగబద్ధంగా చూసుకున్నా సరే ఇది స్వీయ ప్రయోజనాల కోసం, ఫ్యామిలీ ప్రయోజనాల కోసం, వాళ్ళకి కావాల్సిన బంధువర్గానికి చేస్తున్న ఫేవర్. అంటే it's nothing but misuse of power. Misuse of power అంటే మీరు యాంటీ కరప్షన్ ఉందనుకోండి, ఇది యాంటీ కరప్షన్ కింద చూసుకున్నా సరే, అధికార దుర్వినియోగం కోసం చూసుకున్నా సరే, లేదు అని అంటే నిషేధిత భూముల్ని ఆక్రమించుకున్న కేసుల విషయంలో చూసుకున్నా సరే, ఏ విధంగా చూసినా సరే ఇది శిక్షార్హం. శిక్షార్హం అంటే ఒక్క భరత్ గారే కాదు, ఇక్కడ నారా లోకేష్ గారికి శిక్షార్హమే, అటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా. కానీ వాళ్ళు ఏం చెప్తారంటే అది కార్పొరేషన్ పరిధిలో ఉంది, కార్పొరేషన్లో చూసుకుంటున్నారు అనేది, కార్పొరేషన్ మేయర్ వాళ్ళు కార్పొరేషన్ డిస్కషన్ అవుతుంది అని చెప్పినా సరే ఇక్కడ చాలా కూలంకషంగా ప్రతి ఒక్కరికి క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే ఇది ఈ కార్పొరేషను కూటమి హయాంలో ఉంది. ఈ కూటమి హయాంని, ఈ కూటమిని శాసిస్తుంది కానీ లేదు అంటే కూటమిని నడిపిస్తుంది కానీ ఎవరు అనేది అందరికీ తెలుసు. అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, ఇటు నారా లోకేష్ గారు, అటు బీజేపీ వాళ్ళు అందరూ ఉన్నారు. కాబట్టి ఈ పాపం కోసం చూసుకున్నట్లయితే తల పిడికిడు అన్నట్లుగా బీజేపీ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇటు పవన్ కళ్యాణ్ గారు జనసేన వాళ్ళు కూడా ఈ పాపంలో భాగం ఉంటుంది. ఎట్లాగా తెలుగుదేశం వాళ్ళకి ఎలాగా ఈ భాగం ఉంటుంది. పల్లా శ్రీనివాసరావు స్టేట్ ప్రెసిడెంట్ విశాఖపట్నంలో ఉంటూ కూడా ఈ అరాచకం జరుగుతుంది అంటే, ఈ మిస్యూజ్ ఆఫ్ పవర్ జరుగుతుంది అని అంటే పల్లా శ్రీనివాసరావు గారు కూడా ఖచ్చితంగా భాగస్వామి ఉంటుంది. అంటే భాగస్వామి అంటే ఈ పాపంలో భాగస్వామి ఉంటుంది. వీళ్ళందరూ కూడా వాళ్ళ రాజకీయ అవసరాల కోసం ప్రస్తుతానికి సైలెంట్గా ఉండడం కానీ, లేదు అంటే చూసి చూడట్టు వెళ్ళిపోవడం కానీ చేస్తున్నారు. మేము ప్రశ్నించడానికే వచ్చాము అని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఏ విధంగా స్పందిస్తారు? ఈ రోజు ఇటు మనకేంటంటే ఇది కనిపిస్తుంది, కార్పొరేషన్ విశాఖపట్నం కార్పొరేషన్ అజెండాలో ఈ మ్యాటర్ వస్తుంది. ఇదే రోజు నిన్న చూసుకున్నట్లయితే నేను విశాఖపట్నంలోనే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సో ఆయన దశాదిశ నిర్దేశం ఏం చేశారు? పవన్ కళ్యాణ్ గారు అంటే జనసేన పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు పూర్తిగా కార్పొరేషన్లో దీన్ని వ్యతిరేకిస్తారా, వాకౌట్ చేస్తారా? లేదంటే మేయర్ గారు ఏ ఉద్దేశంతో ఇటువంటి ఇల్లీగల్ వర్క్కి యాక్సెప్ట్ చేశారు, ఈ ప్రపోజల్స్ని యాక్సెప్ట్ చేశారు అంటే నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా, మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో కూడా తనకి పార్టీ టికెట్ ఆశిస్తూ మళ్ళీ నేనే మేయర్ అవ్వాలి అని అంటే ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అటు భరత్ గారికి, ఇటు బాలకృష్ణ గారికి నచ్చినట్టుగా మనం చేసినట్లయితే మనకి మళ్ళీ పదవి వస్తుంది ఉద్దేశంతో ఆయన చేస్తున్నారా? సో ఇవన్నీ చూసుకున్నట్లయితే ఏ విధంగా చూసినా సరే ఇది పచ్చి రాజకీయ అవినీతి, తర్వాత రాజ్యాంగ విరుద్ధం. It is it is as per the A C B and C B I also. కాబట్టి ఇది ఏ విధంగా ఈ రోజు రూపుదిద్దుకోబోతుంది అనేది మనం చూడొచ్చు. మనం నిన్న మొన్న చూసాము, వైసీపీ వాళ్ళు, సిపిఐ వాళ్ళు, సిపిఎం వాళ్ళు ఇంచుమించుగా ఇటు గీతం యూనివర్సిటీ మెయిన్ గేట్ దగ్గర, అంతేకాకుండా జగదంబ దగ్గర చాలా ప్రొటెస్ట్ చేశారు. అంటే ప్రజల్ని ప్రజల్ని ఈ విషయంలో చైతన్యవంతుల కోసం చేశారు. అంటే ఇది మనం చూసింది ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా ఆంధ్ర యూనివర్సిటీ ఒకవైపు, మరోవైపు గీతం యూనివర్సిటీ, ఇంకోవైపు ఇటు కూటమి ప్రభుత్వమా లేదు అంటే కూటమి వ్యతిరేకమైన ప్రభుత్వమా, ఎవరు కార్పొరేషన్ ఎలక్షన్స్లో గెలిచే అవకాశం ఉంటుంది అన్నది మనకి ఈరోజు ఈ భూపందేరం తెలిసిపోతుంది. వీళ్ళు జాగ్రత్త పడి ఇది చాలా ఇష్యూ అవుతుంది కాబట్టి ప్రస్తుతానికి దీన్ని డ్రాప్ చేద్దాము అనే ఉద్దేశంతో డ్రాప్ చేసినా సరే ఆల్రెడీ చాలా డ్యామేజ్ జరిగింది. లేదు అంటే వైసీపీ వాళ్ళు చెప్తే మేము భయపడి ఆపేశారు అంటారన్న ఒక అపప్రదం మోయడానికి ఇష్టం లేక మేము ఇదంతా జాగ్రత్తగానే చేస్తున్నాము, మేము రాజకీయాల కోసం చూసుకోవట్లేదు, విశాఖపట్నంలో ఎడ్యుకేషన్ డెవలప్ అవ్వాలంటే గీతం యూనివర్సిటీ తలొక రోల్ మేము గమనించి మేము ఇది చేస్తున్నాము అని చెప్పాలని అనుకుంటే అప్పుడు ఏం చేయాలంటే ఆంధ్ర యూనివర్సిటీలో జరుగుతున్న లోపాలన్నీ కూడా సరిదిద్దాల్సిన బాధ్యత నారా లోకేష్ గారి మీద ఉంది.
అటు చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది, అటు పవన్ కళ్యాణ్ గారికి ఉంది. వీళ్ళు ముగ్గురు రెస్పాన్సిబుల్ అవుతారు. సో ఎక్కడ ఆంధ్ర యూనివర్సిటీకి ఆల్రెడీ చాలా డ్యామేజ్ జరుగుతుంది. మూడు సంవత్సరాల నుంచి కాన్వకేషన్ లేదు. కాన్వకేషన్ అనౌన్స్ చేస్తున్నారు, పోస్ట్పోన్ చేసేస్తున్నారు, ఇండెఫినెట్ పోస్ట్పోన్ పోస్ట్పోన్మెంట్. దానివల్ల ఎంతమందో విద్యార్థులు. అట్లాగే ఇన్స్టెంట్ ఎగ్జామినేషన్ చేస్తామని చెప్పి ఒక నోటిఫికేషన్ ఇచ్చారు, ఇంతవరకు ఎగ్జామినేషన్ టైం టేబుల్ లేదు. అట్లాగే ఆంధ్ర యూనివర్సిటీలో చాలా విషయాలు పూర్తిగా చతికిలబడిపోయాయి. అంతేకాకుండా మినిమం వేజెస్ యాక్ట్ కూడా, యూజీసీ నామ్స్ కూడా ఫాలో కాకుండా జీతభత్యాలు, గెస్ట్ లెక్చరర్స్ చూసుకున్నట్లయితే, గెస్ట్ ఫ్యాకల్టీకి చూసుకున్నట్లయితే వాళ్ళకి నిజంగా చెప్పాలంటే డైలీ వేజెస్ అంటే కూలి పనులకు వెళుతున్న వాళ్ళు కంటే అధ్వానంగా ప్రస్తుతానికైతే మన పిహెచ్డి వాళ్ళ పరిస్థితి ఉంది, మన డాక్టరేట్స్ పరిస్థితి ఇలా ఉంది. మేము ఆంధ్రప్రదేశ్లో ఉద్ధరం చేస్తాం అంటున్నారు, కానీ ఇక్కడ ఆరు వేలు ఏడు వేలు జీతంతో విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీని భ్రష్టు పట్టిస్తూ ఒకవైపు నుంచి స్టూడెంట్స్ తాలూకా అవసరాలు తెలుసుకోకుండా వైస్ ఛాన్సలరు అటు రిజిస్ట్రారు వాళ్ళ తాలూకా లోబడి వాళ్ళు అక్కడ వాళ్ళు ఉంటున్నారు. అట్లాగే ఇక్కడ గీతం యూనివర్సిటీ ప్రమోట్ చేయడం కోసం గత సంవత్సరం ఈ సంవత్సరం కలిపి ఇంచుమించుగా మూడు వేల కోట్ల రూపాయల విలువ చేసే భూమిని ఇటు గీతంకి ఇంతకుముందు కట్టబెట్టింది, ఇప్పుడు కట్ట కట్టబెట్టబోతుంది. ఇవన్నీ కలిపి ఇవన్నీ చూసినట్లయితే ఇది నిజంగా రాజకీయ వ్యభిచారమా, లేదు అంటే ఎడ్యుకేషన్ని పూర్తిగా కాలరాయడం కోసం ప్రభుత్వ విద్యాలయాలని పూర్తిగా కాలరాసి వాళ్ళ టోటల్ తాలూకా యూనివర్సిటీని ప్రమోట్ చేయడం కోసం చేస్తున్న ప్రయత్నమా, లేదు అంటే ఇది అత్యున్నత పదవుల్లో ఉన్నవాళ్ళు, బాధ్యత పదవుల్లో ఉన్నవాళ్ళు వాళ్ళ అధికార దుర్వినియోగం రాజ్యాంగ ప్రకారంగా చెల్లుతుందా? ఇవన్నీ మనం కొంచెం ఎదురు చూసినట్లయితే తెలుస్తుంది. ఈరోజు సాయంత్రం సరికల్లా ఏం చర్చ జరిగింది అనేది మనకు తెలుస్తుంది. ఒకవేళ ఇచ్చినట్లయితే పరిస్థితి ఏంటి, ఇవ్వకపోయినట్లయితే పరిస్థితి ఏంటి, ఇచ్చినట్లయితే ల్యాండ్ ఇచ్చినట్లయితే పరిస్థితి ఏంటి, ల్యాండ్ ఇవ్వకపోతే పరిస్థితి ఏంటి. ఏమైనా సరే తెలుగుదేశం కూటమి ఖచ్చితంగా వ్యతిరేక పవనాలు విశాఖపట్నంలో ఎదుర్కొనే పరిస్థితి ఉంది. Palla Srinivas is very good person, but at the same time ఇప్పుడు ఆయన అధికారం కోసం ఆయన కూడా పూర్తిగా రాజీ పడిపోయిన మనిషిలా కనబడుతున్నారు. సో ఇట్లా దీన్ని పూర్తిగా ఆంధ్ర యూనివర్సిటీని పాడు చేస్తూ గీతం యూనివర్సిటీని పూర్తిగా పైకి తీసుకురావడం కోసం చేస్తున్న ప్రయత్నాలు నిజంగా చెప్పాలంటే చాలా జుగుప్సాకరం, అసహ్యంగా ఉన్నాయి. విశాఖపట్నంలో తెలుగుదేశం వాళ్ళు, అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ, లోకేష్ కలిసి వాళ్ళ అల్లుడికి, మేనల్లుడికి, లేదు అంటే వియ్యంకుడికి బంధుప్రీతితో కట్టపెట్టడానికి చేస్తున్నవి. ఆ రోజుల్లో జగన్ చేసినవన్నీ కూడా మనం తప్పు అని చెప్పినప్పుడు ఇది ఖచ్చితంగా ముమ్మాటికి చాలా తప్పే. అది కాకుండా గీతం యూనివర్సిటీకి ఆపోజిట్లో కొండ మీద కట్టిన ఆ ప్యాలెస్ విషయంలో ఎన్నో చేసి రోడ్డుకి ఇటువైపున్న గీతం యూనివర్సిటీలో అంతకంటే ఘోరంగా ప్రవర్తిస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనం ఏ విధంగా అడగాలి, ఏ విధంగా బుద్ధి చెప్పాలి? Thank you very much. All the best.